Janasena అంటేనే కుటుంబమని, ప్రతి కార్యకర్త తమ కుటుంబ సభ్యులేని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో వేర్వేరు ప్రమాదాలు మరణించిన నాలుగు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున చెక్కులు అందించారు. పార్టీ కోసం కష్టపడుతున్న కార్యకర్తలకు ఆపత్కాలంలో అండగా ఉండాలనే ఉద్దేశంతో జనసేనాని పవన్ కళ్యాణ్ బీమా చేయించినట్టుగా మంత్రి తెలిపారు. ఈ నేపథ్యంలో ఆ కుటుంబాలను పరామర్శించి పార్టీ తరపున తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ గారు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను చేపట్టడంలో ఆ క్రమంలో ఐదు వందల రూపాయలతోటి ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటారో వారికి వారి కష్టకాలంలో ఏదైనా పెద్ద ఇబ్బంది జరిగితే ఐదు లక్షల రూపాయలు, లేదా యాక్సిడెంట్లో చిన్న చిన్న దెబ్బలు తగిలి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇరవై ఐదు వేలు, యాభై వేలు ఆ రకంగా ఇచ్చి కష్టంలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఆర్థిక పరమైనటువంటి చిన్నపాటి సౌలభ్యాన్ని కల్పించాలన్నటువంటి ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఈ బీమా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పటికే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా కార్యకర్తలు ఎవరైతే క్రియాశీలకంగా ఉన్నారో వారికి ఇబ్బంది కలిగినప్పుడు వారికి చెక్కులు పంపిణీ చేయటం అనేటువంటి కార్యక్రమం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనకి కాటకోటేశ్వరంలో ఒకరు, అదేవిధంగా తాటిపర్రులో ఇద్దరు, అదేవిధంగా మల్లేశ్వరంలో ఒకరు, మొత్తం నలుగురు ఈ రకంగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారికి సంబంధించినటువంటి ఒక్కొక్కరికి వచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలని ఇప్పుడు దానికి సంబంధించిన కాగితాలన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ గారు.